మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. మీరు మీ పిల్లలంతా క్షేమంగా ఉండాలని ప్రార్థిస్తూ ఉన్నాం. జీవితకాలం మనిషి బ్రతకడానికి ఆరాటపడతాడు, అవస్థపడుతుంటాడు. ఓ రకంగా చెప్పాలి అంటే డబ్బును సాధించి సంపాదిస్తే బ్రతకగలము, బ్రతకగలను అంటూ అడుగులు వేస్తుంటాం. అయితే చిత్రం, డబ్బు కొంతకాలం ఉంటుంది, కొంతకాలం తర్వాత డబ్బు దూరం అవుతూనే ఉంటుంది. జీవితంలో సిరి కొంతకాలం ఉంటే మనిషికి చింత మరో కొంతకాలం ఉంటుంది. ఎల్లప్పుడూ ఒకేలాగా జీవితం నడవదు, సాగదు. డబ్బున్నంతకాలం బ్రతికి డబ్బు లేకపోతే చావడం కాదుగా. చిత్రం ఏమిటంటే డబ్బు లేకపోయినా బ్రతకడానికి దేవుడు ఒక గొప్ప ఈవిని మనకు అనుగ్రహించాడు. అదేమిటంటే జీవితాంతం మనతో ఉండే ఆస్తి పేరే మాట. మనం మాట్లాడే మాట మనల్ని బ్రతికిస్తుంది. మనం మాట్లాడే మాట మన జీవితాన్ని చీకటి చేస్తుంది. మనం మాట్లాడే మాట అనేకులను తెప్పరిల్ల చేస్తుంది, అనేకులని దిగజార్చేట్టుగా చేస్తుంది. నీ జీవితంలో బ్రతుకు అనే దానికి అవసరమైన సొమ్మేదైనా ఉంది అంటే దాని పేరు మాట. చాలాసార్లు మనం ఈ విషయాన్ని పెద్దగా గమనించకుండా వెళుతూ ఉంటాం. ఓ సంగతి మీ జ్ఞాపకం చేస్తాను. మన జీవితానికి క్షేమం కలగాలి అనుకున్నా మనం నోటి మాటను వినియోగించుకోవడం చేతవ్వాలి. చాలాసార్లు మన మాటలే కోపాన్ని రేపుతుంటాయి, మన మాటలే మనల్ని తలదించుకునేట్టుగా చేస్తూ ఉంటాయి. ఓసారి మోషేను దేవుడు తిన్నగా ఫరో దగ్గరకు పంపడానికి ఇష్టపడి వెళ్ళు అన్నాడు. అయితే అక్కడ ఒక చక్కని మాట అన్నాడు నిర్గమకాండం 4వ అధ్యాయం 12వ వాక్యంలో, వెళ్ళుము, నేను నీ నోటికి తోడయ్యుండి నీవు ఏమి పలకవలసినది నీకు బోధించెదను అని అతనితో చెప్పాను. నీవు పలకవలసింది నేను నిర్ణయిస్తాను, పలికిస్తాను. అర్థమవుతుందిగా? విచిత్రం ఏంటంటే ఇతను అంటాడు, అయ్యా నిన్ను అత్తివాణ్ణి కదా, నేను మాట్లాడలేను అంటే, ఆయన అంటాడు కదా, మానవులకు నోరిచ్చిన వారెవరు? మగవారిని చెమిటివారిని గాను, దృష్టి గలవాని గాను, గుడ్డివాని గాను పుట్టించింది నేను కాదా? నేను సమస్తము చేయగలను అంటూ వెళ్ళు, కానీ నీకు నోటి మాటను ఏం పలకాల్సింది ఇస్తాను. ఈ శుభవేళ మీతో చెప్పగలిగింది, ఈ మాటకు శక్తి ఉంది, మనకు నాలుకకు ఆదాయం ఉంది, పెదవులకు దీవెనుంది. అందుకని పెదవుల గురించి దేవుడు శ్రద్ధ వహిస్తాడు. నాలుక విషయంలో కళ్ళెం పెట్టుకో అంటాడు. అంటే మన జీవిత అనుభవాల్లో మన రాబడి కానీ, ఆదాయం కానీ, సంపద కానీ, మన క్షేమం కానీ నోటి మాటలోనే ఉంటుంది. కొంతమంది నోరు తెరిచి మాట్లాడతారు, అక్కడున్న వారంతా అతగాడిని ప్రేమిస్తూనే ఉంటారు. కొంతమంది నోరు తెరిచి మాట్లాడతారు, ఊరందరూ అతన్ని అసహించుకుంటూనే ఉంటారు. కారణం ఏంటంటే మాట. ఈ రోజున నీ మాటలో కొన్ని నీకు ఇంపుగా ఉంటాయి, కొన్ని కష్టంగా ఉంటాయి. కానీ నువ్వు దేవుని మాటకు అప్పగించుకుని ప్రార్థన చేస్తే దేవుడు నీ నోట మాట ఉంచుతాడు. పలకవలసిన మాట, కృపాసహితమైన మాట, ఓ రకంగా క్షేమకరమైన మాట, జీవం కలిగిన మాట. నీ నోటితో ఏది పలుకుతావో దేవుడు దాన్ని ఘనపరుస్తూ ఉంటాడు. నువ్వెప్పుడైతే నోటి మాటలను విత్తనంలాగా విత్తడం మొదలు పెడతావో శుభవచనమే పలకాలి. సంభాషణ ఉప్పు వేసినట్టు ఉండాలి, కృపాసహితమై ఉండాలి. ఆయన పలికించే పలుకులు నువ్వు పలకగలిగితే అది జీవం కలిగింది అయితే నీ జీవితం ఎప్పుడూ దీవెనకరంగానే ఉంటుంది. కలుగునుగాక అని దేవుడు అన్నాడు, అన్నీ కలుగుతూ వచ్చాయి. అదే పదం విశ్వాస సహితముగా విశ్వాసంతో నింపబడి నువ్వు తప్పనిసరిగా కలుగునుగాక అని నమ్మకంతో పలికితే అన్నీ కలుగుతూనే ఉంటాయి. కానీ నీ మాటను వ్యతిరేక పదంగా వినియోగించి జరగదు, కుదరదు, అవ్వదు అంటూగాను నువ్వు పలికావనుకో, ఆ ఫలితమే నీవు అనుభవిస్తూ ఉంటావు. కనుక మోషేను ప్రేమించిన దేవుడు అంటాడు కదా, నీ నోట పలకవలసిన మాట పెడతాను, ఆ మాట నీకు ఆశీర్వాదకరంగా మారుతుంది. ఈరోజు కూడా దేవుడు నీ కుటుంబ క్షేమం కొరకు ఆ మాట నీ నోట్లో పెడితే ఎంత బాగుంటుంది. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు, చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. మరి విశేషంగా ఆ దీవెన నోటి మాట ద్వారా మనిషి బ్రతకడానికి తన రీతిగా కార్యం చేసి దీవించుమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.